అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా బోధన్లో కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో ముందుకు రావాలని ఆయన పిలుపునిచ్చారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేస్తోందని తెలిపారు. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, ఐదు వందలకి గ్యాస్, డ్వాక్రా మహిళలకు బీమా సౌకర్యం, వడ్డీ లేని రుణాలు ఇస్తుందని గుర్తు చేశారు. మహిళా సాధికారతకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలియజేశారు. మహిళలు ప్రభుత్వం ఇస్తున్న అవకాశాలను సద్వినియోగం చేసుకుని అభివృద్ధి చెందాలని కోరారు. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మహిళలకు తెలిపారు. ఈ కార్యక్రమంలో బోధన్ సబ్ కలెక్టర్ వికాస్ మహతో పాటు నాయకులు తాహిర్ బిన్ హందాం, గడుగు గంగాధర్, కేశవేణు, గంగాశంకర్ తదితరులు పాల్గొన్నారు.
జిఎస్టి అంటే జిఎస్టి అంటే ఏంది? అమెరికాకి వస్తున్నాయా? చెట్లను చేస్తున్నామా? మీరందరూ మనమందరం కష్టపడి అప్పుడు ఐదు పర్సెంట్ ఉన్నదాన్ని పద్దెనిమిది, ఇరవై, ముప్పై పర్సెంట్ వసూలు చేసి లక్ష డెబ్బై కోట్లు నెలకు వస్తా ఉన్నాయే. మనం ఏడాది దాకా నడిపేదాన్ని రెండు నెలకు వస్తా ఉన్నాయి. అది సెంట్రల్ ప్రభుత్వం బీజేపీ. మనము చెమటలు కానీ కష్టపడి ఉన్న దాంట్లో మన కుటుంబాలను పోషించుకున్నామంటే ఆ విధంగా ఖర్చు పెడతా ఉన్నాం. ఇవన్నీ నాకు ఇప్పుడు ఎవరికి లేవు. మీరందరూ మీ ఇళ్ళ ఇంటిని నడిపే బాధ్యత ఉంది. మీకు అన్నీ అర్థమవుతుందని చెప్తా ఉన్నా. మగ పిల్లలకు కూడా రెస్పాన్సిబుల్గా ఫీల్డ్ కండి, పని చేయండి. మన పిల్లల్ని.